Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ house వచ్చి ఈస్ట్ సౌత్ కార్నర్ వస్తుందండి. అంటే తూర్పు దక్షిణం కార్నర్ వస్తుంది. దక్షిణం వైపు 40 ఫీట్ రోడ్ అండి, ఈస్ట్ వైపు 33 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు కదా, ఈ house కార్నర్ house. ఇది 97 స్క్వేర్ యార్డ్స్లో కట్టారండి ఈ house. ఇది 94 స్క్వేర్ యార్డ్స్లో కట్టారు ఈ house. 94 స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది ఈ house. ఇది వచ్చి కింద 2 BHK, పైన 2 BHK ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. ఈ house కట్టి 5 ఇయర్స్ అయిందండి, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయింది. దీని లొకేషన్ వచ్చి మురళీనగర్లో వస్తుందండి ఈ house. చూస్తున్నారు కదా, ఇది మురళీనగర్లో వస్తుంది ఈ house. ఈ house కాస్ట్ వచ్చి 75 lakhs చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. వారు చెప్పడం 75 lakhs చెప్తున్నారు. మీరు విజిట్ చేసి house నచ్చితే మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు, ఈ house కట్టి 5 ఇయర్స్ అయిందండి almost. G+1, east south corner, 75 lakhs price చెప్తున్నారు. లొకేషన్ వచ్చి మురళీనగరు. ఈ house విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.